hanuman ప్రస్తుతం ఇండియా వైడ్ గా థియేటర్లో దద్దరిల్లుతున్న పేరు. Tollywood talented director Prashanth Varma ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ సూపర్ హీరో ఫిల్మ్ అఖండ విజయం సాధించింది. Tollywood talented director Prashanth Varma ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ సూపర్ హీరో ఫిల్మ్ అఖండ విజయం సాధించింది. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ చిత్రం సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన గుంటూరు కారం సినిమాను ఢీకొట్టి మరీ సంపూర్ణ విజయం సాధించింది. దీంతో సంక్రాంతి తొలి విన్నర్గా నిలిచింది hanuman. అయితే ఇప్పుడు ఈ సినిమాకు సంబంధించి ఓ క్రేజీ న్యూస్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అదేంటి అంటే థియేటర్లోకి hanuman 3D version release చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే hanuman మూవీని త్వరలోనే 3D వెర్షన్లో రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు నిర్మాతలు అని తెలుస్తోంది. అయితే ఆల్రెడీ చూసిన సినిమాను మరోసారి ప్రేక్షకులు చూస్తారా అంటే కాస్త సందేహపడాల్సిందే. కానీ hanuman మేకర్స్ మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం గ్రాఫిక్స్ పరంగా అద్భుతమైన రెస్పాన్స్ ను దక్కించుకుంది. అతి తక్కువ బడ్జెట్ లో ఇంత క్వాలిటీ పిక్చర్ ను తెరకెక్కించడంలో hanuman టీం గ్రాండ్ సక్సెస్ అయింది. ఇక మరో సక్సెస్ కోసం ప్లాన్ చేస్తోంది ఈ టీం. 3Dలో ఈ చిత్రాన్ని మరోసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. మూవీ చూసిన వాళ్ళు చూడని వాళ్ళు రికమెండ్ చేసే స్థాయిలో 3D visuals ఉంటాయని మూవీ యూనిట్ చెప్పుకొస్తున్నారు. కాగా ఈ వేసవి కాలంలో దాదాపు 1000 స్క్రీన్స్ లో hanuman 3D version release చేయాలని భావిస్తున్నారట. ఇందుకు సంబంధించిన పనులను ప్రారంభించినట్లు కూడా తెలుస్తోంది. సమ్మర్లో పిల్లలకు స్కూల్స్ ఉండవు కాబట్టి వారిని టార్గెట్ చేసుకుని మేకర్స్ hanuman 3Dని తీసుకొస్తున్నారు. 3Dలో ఈ చిత్రాన్ని చూస్తే కళ్ళు జిగేల్మనడం ఖాయమంటూ మేకర్స్ పేర్కొంటున్నారు. ఇదిలా ఉండగా hanuman థియేటర్లో రన్ క్లోజింగ్ దగ్గర పడుతున్నా ఇంకా హౌస్ఫుల్ కలెక్షన్స్ సాధిస్తూ ఉండడం విశేషం. ఇప్పటి వరకు దాదాపు 250 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 300 కోట్ల క్లబ్లో చేరేందుకు దగ్గరవుతోంది. మరి hanuman movie క్రేజ్ ను కంటిన్యూ చేయడానికి 3D version తీసుకురావడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.